సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో నేడు మరోసారి కోర్టు ముందుకు రానున్నారు kavitha. నేటితో ఈడీ కస్టడీ ముగియడంతో ఈడీ రౌజ్ అవెన్యూ కోర్టులో kavithaను ప్రవేశపెట్టనున్నారు. అలాగే kavitha వేసిన బెయిల్ పిటిషన్ కూడా నేడు విచారణకు రానుంది. బెయిల్ పిటిషన్ పై kavitha తరపు న్యాయవాదులు నేడు వాదనలు వినిపించనున్నారు. దీంతో kavithaకు బెయిల్ వస్తుందా రాదా అనేది ఉత్కంఠగా మారింది. ఇప్పుడు ఈ కేసులో మార్చి పదిహేనున kavithaను హైదరాబాద్లో ఈడీ అరెస్టు చేసింది. పదహారున ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచింది. ఆ తర్వాత kavithaకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో మార్చి ఇరవై ఆరున తిహార్ జైలుకు తరలించారు. ఇంతలోనే సీబీఐ రంగంలోకి దిగి kavitha Tihar జైల్లో ఉండగానే ఈ నెల పదకొండున అరెస్టు చేసింది. ఈడీ కేసులో తన కుమారుడికి పరీక్షలున్నాయని మధ్యంతర బెయిల్ ఇవ్వాలని kavitha న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయితే kavitha సమాజాన్ని ప్రభావితం చేయగలిగే వ్యక్తిని, ఆమెకు బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని కోర్టులో ఈడీ వాదనలు వినిపించింది. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పిచ్చారు. ఈ నేపథ్యంలో ఈడీ కేసులో బెయిల్ కోసం మార్చి ఇరవై ఆరున, సీబీఐ కేసులో బెయిల్ ఇవ్వాలని కోరుతూ ఈ నెల పదిహేనున న్యాయస్థానంలో పిటిషన్లు దాఖలు చేశారు. తనకు ఆరోగ్య సమస్యలున్నాయని, జైల్లో ఉంటే అవి మరింత పెరిగి ఇబ్బందిగా మారుతుందని తనకు బెయిల్ మంజూరు చేయాలని పిటిషన్లో kavitha విజ్ఞప్తి చేశారు. ఈ రెండు బెయిల్ పిటిషన్లపై సోమవారమే విచారణ జరగనుంది. మరోవైపు మరో నాలుగు రోజులు kavithaను ఈడీ కస్టడీ కోరే అవకాశం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.